హాయ్, హలో, నమస్తే. నా పేరు తేజస్విని, మీరు చూస్తున్నారు Mr.I channel. ఈరోజు నేను మీ ముందుకి ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో వచ్చాను. అదే శాకాహారం వల్ల గుండెకి ఏ విధంగా మేలు జరుగుతుంది అని చెప్పి. చాలామంది సెలబ్రిటీస్ ఇవాళ రేపు vegan diet అనేది తీసుకుంటున్నారు. ఈ శాకాహారం వల్ల ఎటువంటి ప్రయోజనాలు ఉన్నాయి అని చెప్పి స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ వాళ్ళు ఒక చిన్న అధ్యయనం అయితే చేశారు. అయితే ఈ అధ్యయనంలో శాకాహారం అలాగే మాంసాహారం వాళ్ళకి అధ్యయనం చేయడం జరిగింది. 22 కవల పిల్లల్ని తీసుకొని ఏ విధంగా వాళ్ళ యొక్క బాడీ రెస్పాండ్ అవుతుంది అంటే ఈ మాంసాహారం శాకాహారం వాళ్ళకి ఏ విధంగా ఆ డిఫరెన్సెస్ ఉంటుంది అని చెప్పి అధ్యయనం చేయడం అయితే జరిగింది. అయితే ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటి అని అంటే, ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటి అని అంటే, శాకాహారం తీసుకోవడం వల్ల లిపోప్రోటీన్, క్యాలరీస్ అలాగే బరువు చాలా తేలిగ్గా తగ్గిపోతారు. అది కూడా ఓన్లీ 1 to 2 months పీరియడ్లో. అలానే వృద్ధాప్యం వచ్చేస్తూ ఉంటుంది. అయ్యో నేను అంత తొందరగా ముసలిదాన్ని అయిపోతున్నాను అని అనుకుంటాము. సో చాలామంది వృద్ధాప్యం వస్తుంది అని అనుకుంటున్నారు కదా. సో వృద్ధాప్యం అనేది టిలోమీర్ల క్షీణత వల్ల వస్తుంది. సో అది కూడా ఈ శాకాహారం వల్ల చాలా వరకు తగ్గుతుంది. సో ఇంకెందుకు ఆలస్యం, my dear non vegetarian lovers, please శాకాహారిగా మారండి, మీ health ని కాన్షియస్గా చూసుకోండి. And please do subscribe to Mr.I channel.